అందరికీ నమస్కారం. నిన్న ఆంధ్రజ్యోతి వార్తా పేపర్లో అయోధ్యకు దళితుల విరాళాలు పనికిరావని ఒక హెడ్లైన్తో వచ్చింది. ఆ హెడ్లైన్ చూసిన తర్వాత నాకైతే చాలా బాధేసింది. ఎందుకంటే మన సమాజంలో అందరూ సమానంగా బతకాలి అనుకుంటున్న తరుణంలో అందరూ ఈక్వల్గా ఉండాలి, సమాన హక్కులు ఉన్నాయి. సరే, అయోధ్య రాముని నిర్మాణం జరుగుతుంది, దానికి విరాళాలు సేకరించారు, కొంతమంది విరాళాలు ఇచ్చారు. సరే, ఈ సంఘటన జరిగినట్టయితే తీవ్రంగా చలించిపోయింది. ఆ సంఘటన చూసిన తర్వాత అది ఎక్కడ జరిగిందో కొంచెం విందాం మనం. అయోధ్యలో బాలరాముడు విగ్రహ ప్రతిష్టాపనలో దేశమంతా పండుగ జరుపుతుండగా రాజస్థాన్లో గ్రామంలో ఇందుకోసం సేకరించిన విరాళాల విషయంలో వివాదం తలెత్తింది. రామ మందిరంలో విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం ప్రసాదం పంపిణీ కోసం ఝులావర్ జిల్లాలో ముండ్లా గ్రామంలో దళితుల నుంచి సేకరించిన విరాళాలను వెనక్కి చేశారు. తామిచ్చిన విరాళాలను ప్రసాదం తయారీకి వినియోగిస్తే అపవిత్రమవుతావంటూ తిరిగి ఇచ్చేశారని ఆ గ్రామానికి చెందిన దళితులు చెబుతున్నారు. అరే, ఇది ఎంత ఘోరమైన విచారకరమైన విషయం అంటే సామాన్యంగా ఎవరైనా సరే ఆలోచించదగ్గ విషయం. విరాళాలన్నప్పుడు మనసున్న వ్యక్తులు, తర్వాత దేవుడికి ఇవ్వాలనుకున్న వ్యక్తులు ఎంతో మంది ఉంటారు. వాళ్ళ కమ్యూనిటీని అవి బేస్ చేసుకొని కాదు కదా విరాళాలు సేకరించేది. ముందుకు ముందుకొచ్చిన వాళ్ళు చాలా మంది, ఇప్పుడు అదే కమ్యూనిటీకి సంబంధించిన చాలా మంది విరాళాలు ఇచ్చిండ్రు. ఇచ్చిన వాళ్ళు ఎంతో కొంతమంది విరాళాలు ఇవ్వడానికి ముందుకు వస్తారు. వాళ్ళని కూడా ఇలా చిన్న చూపు చూడడం, ఇలా అనడం చాలా ఘోరమైన పరిస్థితి అయితే. కానీ ఇలాంటి సిచ్యువేషన్ ఎవరు తీసుకోవద్దండి, తీసుకోరాకండి. సమాజంలోన అందరు ఈక్వల్గా సమానంగా బతుకుతున్న రోజులు ఇవి. ప్రతి ఒక్కరూ చేతనైనంత పని చేసుకుని బతుకుతున్నారు. ఎవరెవరి మీద ఆధారపడడం లేదు. ఎవరు చిన్న ఎవరు పెద్ద అనే విషయం కాదు ఇక్కడ. ఆల్ are equal, మనమందరూ సమానమే. అలాంటప్పుడు వాళ్ళు ఇచ్చిన విరాళాలు పనికిరావని, వాళ్ళు ఇచ్చిన రూపాయి అయితేనేమి, రెండు రూపాయలు అయితేనేమి, దాని విలువ ఏమైనా తగ్గుతుందా? విరాళాలు ఇస్తే దాని విలువ ఏమైనా తగ్గుతుందా? ఆ కోణంలో చూసిన ఎలాంటి రూపాయి విలువ ఎప్పుడు తగ్గదు. మనీ వాల్యూ ఎప్పటికి మనీ వాల్యూగానే ఉంటుంది. కానీ ఒక కమ్యూనిటీని బేస్ చేసుకొని ఇలా ఆలోచించడం అనేది దుర్భర పరిస్థితి. ఇలాంటివి సమాజంలో ఇక మీదట జరగకూడదని నేను ఆశిస్తున్నాను. కాబట్టి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇలాగా ఆలోచించద్దండి. నేటి సమాజానికి ఆదర్శంగా నిలవాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.